Good morning Babu.
Good morning.
Total అంతా కరెక్ట్ గానే ఉంది. తర్వాత ఫ్యాక్టరీ వర్కర్స్ కంటే 30% జీతాలు ఇచ్చేయండి.
అలాగేనమ్మా.
సాయన, తోటలో కావాల్సిన కొత్త మొక్కలు తెప్పించమన్నాను, తెప్పించావా?
అమ్మా తెప్పించానమ్మా.
సేనా,
అయ్యా
కారు డిక్కీలో నా సూట్ కేసును తీసు.
అలాగే.
సేనా, సేనా,
ఏమిటి చిన్నబాబు?
నా గది తలుపులు ఎవరు తెరిచారు? నిన్నే అడిగేది. నా గది తలుపులు ఎవరు తెరిచారు? నేను ఊళ్ళో లేనప్పుడు నా గది తలుపులు తెరిచే అలవాటు ఇంట్లో ఎప్పుడైనా ఉందా? మరి ఇన్నాళ్ళు లేని అలవాటు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎవరికి వచ్చింది ఆ ధైర్యం? నా గది తలుపులు ఎవరు తెరిచారని అడుగుతున్నాను.
నేనే తెరిచాను.
అలాగా, ఎందుకు తెరిచావు?
ఆ గది కూడా ఇంట్లో ఒక భాగం. మీరు ఊళ్ళో లేనంత మాత్రాన ఆ గది మూసించాల్సిన అవసరం నాకు అనిపించలేదు.
అసలు నాకు అది విషయం నీకెందుకు?
పైకెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోండి, కాఫీ వస్తుంది. కాఫీ.
ఇంట్లో పనాలంతా ఎక్కడ తెచ్చారు?
వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు.
ఏ, నా కాఫీ ఇవ్వటం వాళ్ళ పని కదా? ఇంత దూరం వచ్చిందన్నాడు వ్యవహారం. ఆ తాళం చేతులు నీ చేతిలో రావడానికి మా తాతయ్య దగ్గర ఎన్ని కన్నీళ్ళు ఒలకపోసావు
అభిమానం గల ఆడపిల్లకి అవమానం జరిగితే మనసు మొద్దుబారుతుంది, కళ్ళలోకి నీళ్లు రావు. బహుశా ఆ సంగతి మీకు తెలియదేమో.
తెలుసు, అంతా తెలుసు. తాళం చేతులు చేతిలో పడగాల సంబడం కాదు. ఇదంతా నడమత్రం సరే, ఎట్లా వచ్చింది అట్లాగే పోతుంది.
నా మీద ఎందుకంత అసూయ? మీరు ఇంటి పట్టు నుండి బుద్ధిగా బాధ్యతగా ఉంటే ఆ తాళం చేతులు మీ చేతిలోనే వస్తాయి.
ఎవడికి కావాలి బోడి తాళం చేతులు? నిన్న కాక మొన్న వచ్చి పెత్తనం చిరాయిస్తున్నా, పెత్తనం. సిగ్గులేదు నీకు?
కట్టుకున్న పెళ్ళంతో మొదటి రాత్రి నీకు నాకు సంబంధం లేదన్న బుద్ధిమంతులు. మీకు లేని సిగ్గు నాకెందుకు?
కప్పు శాస్త్ర ఖరీదు 10 రూపాయలు, కాఫీ ఖరీదు 1 రూపాయి, మొత్తం 11 రూపాయలు. కష్టపడి పనిచేసి గడించే వాళ్ళకి తెలుస్తుంది డబ్బు విలువ. తాత ముత్తాతల ఆస్తి తింటూ కులాసగా తిరిగే మీకేం తెలుస్తుంది?
You stupid woman, first get out from here.
అతిగా ఆవేశపడకండి. నీరసం వస్తే కాఫీ కలిపివ్వడానికి ఇంట్లో పాలు కూడా లేవు.